హాస్య నందిత సిట్టింగ్ ఎమ్మెల్యే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నాతో పాటు కార్పొరేటర్గా పనిచేసినటువంటి లాస్య మరణ వార్త దిగ్భ్రాంతి గురి చేసింది చిన్న వయసులోనే రాజకీయాల్లో కార్పొరేటర్గా ఎమ్మెల్యేగా వారి తండ్రి స్వర్గీయ సాయన్న అడుగుజాడలను నడుస్తూ వారు చనిపోవడం వారి యొక్క కుటుంబానికి సానుభూతిని సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఆ కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పి I don't want any problems down